Vishwavani T V ప్రేక్షకులకు యేసు ప్రభువారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నూతన సంవత్సరంలో ఒక మాసాన్ని మనల్ని నడిపించాడు. రెండవ మాసములో ప్రవేశపెట్టినందుకై దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించబద్ధులమై ఉన్నాం. దేవుడు కృపామయుడు, మనల్ని ప్రేమించేవాడు, మనల్ని ఆదరించేవాడు, మనల్ని ఓదార్చేవాడు, నడిపించేవాడు. ఇంత గొప్ప దేవుడు మనం ఈ లోకంలో కలిగి ఉన్నాము అంటే కేవలం ఆయన యొక్క ఉచితమైన కృప. ప్రియమైనటువంటి వార్లరా, ఈ దినం ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము ఏమిటి అంటే అప్పులు తీర్చినటువంటి దేవుడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి రాజులు రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు నేను చదువుతూ ఉన్నాను. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమియూ లేదనను. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, చదువుబడినటువంటి వాక్య భాగంలో ఒక ప్రవక్త యొక్క శిష్యుని భార్యను మనం చూస్తూ ఉన్నాం. ప్రవక్తలు అనగా మరి దేవుని యొక్క ప్రతినిధులుగా దేవుని యొక్క మాటలను మానవులకు తెలియచేసేవారే దేవుని యొక్క ప్రవక్తలు. ఆ ప్రవక్తలకు మరికొంతమంది శిష్యుల్ని వారు తయారు చేసుకొని ఈ లోకంలో దేవుని పనిని కొనసాగించేవారుగా ఉన్నారు. అయితే అలాంటి సమయంలో ఒక ప్రవక్తకు శిష్యుడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని యొక్క భార్య దైవజనుడైనటువంటి ఎలీషాకి ప్రవక్త దగ్గరికి వచ్చి తన యొక్క మరి మొరను ఆయనకు తెలియచేస్తూ ఉంది. ప్రియమైనటువంటి వారలారా, మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈ లోకములో మనుషులు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి పరిగెత్తారు. ఎందుకంటే నాకు సహాయం చేయమని. దేవుని ప్రక్కన పెట్టి బంధువుల దగ్గరికి కానీ, డబ్బున్న వారి దగ్గరికి కానీ, పలుకుబడి ఉన్న వారి దగ్గరికి కానీ వారు వెళ్ళి వారి యొక్క సమస్యను పరిష్కరించుకోవాలని ప్రయత్నం చేస్తారు. కానీ మొదటి ప్రాధాన్యత దేవునికి, దేవుని సేవకుల దగ్గర ఇవ్వాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లోకంలో మన దగ్గర అన్నీ ఉంటే అందరూ వస్తారు. ఒకవేళ వారు బంధువులు కాకపోయినా బంధుత్వాన్ని కలుపుకొని మరీ వస్తూ ఉంటారు.
కానీ ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంది. ఆమెకు ఎంతోమంది బంధువులుండొచ్చు, స్నేహితులుండొచ్చు, తెలిసిన వారుండొచ్చు. వారి దగ్గరికి వెళ్ళి ఆమె సమస్యను చెప్పుకోలేదు. కానీ దేవుని యొక్క ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరికి వచ్చి తన మొరను, తన యొక్క విన్నపాన్ని, తన సమస్యను తెలియచేస్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులరా, మనకేదైనా సమస్య వచ్చినప్పుడు మొట్టమొదట దేవుని సేవకులకు తెలియచేయాలి. ఆ తర్వాత కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టాలి. అప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితంలో సహాయం చేస్తాడు అన్నటువంటి విషయాన్ని గమనించాలి అని చెప్పి ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఆ యొక్క విధవరాలు చూడండి, ఒకవైపు భర్త చనిపోయాడు, బాధలో ఉంది. రెండవ వైపు మరి అప్పుల వాడొచ్చాడు. ఆయన మరి పరిచర్యకు దేని కొరకు మరి కొంత అప్పు చేసినటువంటి పరిస్థితి దేవుని యొక్క వాక్యములో కనపడుతుంది. ఎవరైనా సరే ఈ లోకంలో ఎంత ఉన్నప్పటికీ కూడా మరి ఏదో ఒక సమయంలో అప్పు చేయక తప్పదు. అయితే ఈ ప్రవక్త యొక్క శిష్యుడు కూడా అప్పు చేశాడు, చనిపోయాడు. అయితే అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి ఏమాత్రము జాలి లేదు, దయా లేదు, కనికరము లేదు. అయ్యో భర్త చనిపోయాడే, ఆమెను ఓదార్చి సరేలేమ్మా ఈరోజు కాకపోయినా రేపు ఇవ్వచ్చు, కాబట్టి ఒక నెలలో రెండు నెలల్లో సమయం తీసుకొని తర్వాత ఇవ్వండి అన్న మాట తాను ఏమాత్రం కూడా అనడానికి సాహసించలేదు. చూశారా? కాబట్టి ఎంత కఠినమైన మనస్సు కలిగిన వారు ఉంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. నువ్వు డబ్బులు ఇస్తావా, లేకపోతే నేను నీ ఇద్దరు కుమారులను నా ఇంటిలో పనివారిగా తీసుకుని వెళ్ళమంటావా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూశారా? ఒకవైపు భర్త చనిపోయాడు, ఆమె బాధలో ఉంది. రెండవది అప్పులవాడొచ్చి కూడా ఇంకా బాధిస్తూ ఉన్నాడు. అంటే గోరు చుట్టు మీద రోకటి పోటు వేస్తే ఎలా ఉంటుందో ఆమె పరిస్థితి అలా ఉంది. భర్త చనిపోయాడు, కుటుంబాన్ని ఎలా పోషించాలి, బిడ్డల్ని ఎలా చదివించాలి, బిడ్డల యొక్క భవిష్యత్ ఏమిటి, మేము దేవుని పని తప్ప వేరొక పని నాకు తెలియదు, ఎక్కడైనా కాయా కష్టం చేసి బిడ్డలను చదివించాలి అనుకుంటే నాకు ఏ పని చేతకాదు, దేవుని పని తప్ప నేనేం చేయాలి అని చెప్పి ఆమె ఆలోచన కలిగి ఉంది. అంతలోనే అప్పులవాడొచ్చి అప్పు కడతావా లేదా, లేదా నీ బిడ్డలను నా ఇంట్లో పనికి పంపిస్తావా అని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. చూశారా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది మానవ నైజం. కాబట్టి అలాంటి సమయంలో ఆమె ఎవరికి చెప్తే నా సమస్య తీరుతుంది, చాలామంది మనుషులకు చెప్పుకోవడానికి పరిగెత్తారు. మనుషులకు చెప్పుకున్నప్పుడు గోరంత సమస్య అయితే దాని కొండంతలుగా ప్రాపగండ చేస్తారు. కాబట్టి మనుషులకు చెప్పే ముందు నీవు దేవుని సేవకులకు కానీ దేవునికి కానీ నువ్వు చెప్పినట్లయితే నీ సమస్యను తప్పకుండా నువ్వు తీర్చుకోగలవు అన్న సత్యాన్ని గమనించమని ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ లోకములో ఎవరూ నమ్మదగిన వారు కాదు, దేవుడు ఒక్కడే నమ్మదగినవాడు, నీతిమంతుడు. కాబట్టి ఆయనను మనము ఆశ్రయించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సేవకుని దగ్గరికి వచ్చి ఆమె హృదయంలో ఉన్న బాధంతా కూడా వెళ్ళగక్కింది. మనం ఒకటి ఆలోచన చేయాలి. మనకెవరైనా ఆత్మీయులు కనపడ్డప్పుడు, మనకు చాలా ప్రాణంగా ప్రేమించేవారు మనకెదురైనప్పుడు మన హృదయంలో ఉన్న బాధంతా కూడా వారితో చెప్పుకోవాలి అనిపిస్తుంది. కారణం ఏంటంటే అదేదో ఒక బాధ తీరిపోయినట్లు అనిపిస్తుంది. వారు సహాయము చేస్తారో లేదో తర్వాత విషయం, కానీ వారికి చెప్పుకుంటే మన హృదయంలో ఉన్న బాధ తీరిపోతుంది అని అనుకుంటారు. మనుషులకు చెప్పుకుంటూ ఉంటారు, ఇంటి ప్రక్క వారికి చెప్పుకుంటూ ఉంటారు. అదేమవుతుందంటే ఈ అమ్మ ఆయమ్మకు చెప్పి, ఆయమ్మ మరొక అమ్మకు చెప్పి, ఈ విధంగా సమస్య పెద్దదవుతుందే తప్ప ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. ఆ సమస్యకు పరిష్కారము కావాలి అంటే అది దైవజనులైనటువంటి సేవకుల దగ్గర లేదా దేవుని దగ్గర మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతూ ఉంది. కనుక ఆమె వచ్చి తన బాధంతా కూడా దైవజనునితో వ్యక్తము చేసినట్లుగా మనం దేవుని యొక్క వాక్యములో చూస్తూ ఉన్నాం. అయితే చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడు ఆ సేవకుడు ఏమన్నాడు అంటే, సరేలేమ్మా, నేనున్నాను, ధైర్యంగా ఉండు, నీ అప్పు తీరుస్తాను, ఇదిగో కావలసినంత డబ్బు ఇస్తాను అని చెప్పి ఆయన అనలేదు. ఎందుకంటే ఆయన కూడా దేవుని సేవలో ఉన్నవాడు. సేవలో ఉన్నవానికి డబ్బు ఎక్కువగా ఉండదు. ఎందుకు అంటే నిజమైనటువంటి దేవుని సేవ చేసే ప్రతి సేవకునికి సేవ పట్ల ఆసక్తి మాత్రమే ఉంటుంది, కానీ ధనాపేక్ష కలిగి ఉండరు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుంచి తొలగిపోయి భ్రష్టులై తమను తామే పొడుచుకొనిరి అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. దేవుని సేవకులు డబ్బు కొరకు ప్రయాసపడరు. ఎందుకంటే వారి యొక్క ప్రయాస ఏమిటి అనగా, ఎప్పుడు దేవుని సేవ చేయాలి, నశించిపోతున్నటువంటి ఆత్మలను ప్రభు కొరకు ఎలా సంపాదించాలి, ఏ గ్రామానికి వెళితే నాకు దొరుకుతారు, ఎక్కడ సువార్త చేయడానికి అనుకూలంగా ఉంది అని నిజమైనటువంటి సేవకులు, దేవుని సేవ పట్ల ఆసక్తి కలిగిన వారు, భారము కలిగిన వారు, బాధ్యత కలిగిన వారు అలాంటి పని చేస్తారు. అందుకే దైవజనుడైనటువంటి ఎలీషా గారు కూడా ఆమెతో అమ్మా, నీ దగ్గర ఏమి ఉంది అని ఆమెను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆమె అనింది, మా ఇంటిలో ఒక నూనె కుండ మాత్రమే ఉంది అని ఆమె సమాధానము చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి వారలారా, కుండ మానవుని యొక్క జీవితానికి సాదృశ్యముగా ఉంది. నూనె కుండ అనగా పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి మరి మానవ దేహానికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనము గమనించాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. చూడండి, ఎప్పుడైతే మరి లోకములో యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి పాపక్షమాపణ పొంది పరిశుద్ధమైన జీవితము జీవిస్తూ ఉన్నటువంటి వారు మరి నూనె కుండతో సమానం, ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తులతో సమానం. అందుకే ఆమె నూనె కుండ ఒకటి మాత్రమే మా ఇంటిలో ఉంది అని ఆమె చెప్తూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆయన చెప్పారు, నీ పిల్లలను పంపి ఇరుగు పొరుగు వారి యొద్ద అనేకమైన ఖాళీ కుండలున్నాయి, అయి ఎరువుకు తీసుకుని రమ్మని చెప్పి మరి దైవజనుడు సలహా ఇచ్చినప్పుడు దైవజనుని యొక్క మాట తూచా తప్పకుండా పాటించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈనాడు ఎంతమంది చర్చిలో దేవుని యొక్క వాక్యం ప్రకటించేటటువంటి సేవకుని యొక్క మాటలకు ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు? ఏదో వినాలి కదా అని చెప్పి, పోవాలి కదా అని చెప్పి వెళ్తున్నారే తప్ప, వినాలి తప్ప, కానీ దాని ప్రకారం జీవించటానికి ఎంతమాత్రము ప్రయత్నము చేయడం లేదు. చాలామంది దేవుని యొక్క వాక్యం వింటూ ఉన్నారు, ఈ చెవితో వింటూ ఉన్నారు, ఈ చెవితో విడిచిపెడుతూ ఉన్నారు. దేవుడు అంటాడు, నా మాట వినని యెడల మీరు బ్రతుకుదురు అని చెప్పి. కాబట్టి దేవుని సేవకుడు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యము హృదయములో భద్రపరుచుకోవాలి, అది కంఠభూషణముగా ధరించుకోవాలి, బాసికము వలె తలకు కట్టుకోవాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియచేస్తూ ఉంది. కాబట్టి దైవ సేవకుడు చెప్పినటువంటి మాట తూచా తప్పకుండా ఆమె మరి పాటించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఇద్దరు పిల్లలకి కూడా ఆమె చెప్పిన మాట ఏమిటి అనగా, ఊరిలోనికి వెళ్ళి ఖాళీ కుండల్ని తీసుకుని రమ్మని చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ ఖాళీ కుండలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే, ఇంకా యేసు ప్రభువును ఎరుగనటువంటి వారు, యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించని వారు, కలువరి శిలువలో ఆయన కార్చిన రక్తము ద్వారా పాపక్షమాపణ పొందకుండా ఇంకా మిగిలి ఉన్న వారికి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మన దేశములో ఎంతమంది ఇంకా ప్రభువుని ఎరుగనటువంటి వారున్నారు? మన రాష్ట్రములో, మన యొక్క మండలములో, మన గ్రామములో, మన ఇంటి ప్రక్కన ఉన్నవారు ఎంతమంది యేసు ప్రభువును ఎరుగనటువంటి వారున్నారు? వారందరూ కూడా ఖాళీ కుండలతో సమానమే. కనుక ప్రియమైనటువంటి వారులారా, విశ్వవాణి యొక్క దర్శనం, విశ్వవాణి యొక్క గురి ఏమిటి అనగా, రెండు వేల ముప్పయో నాటికి లక్ష గ్రామాలను ప్రభు కొరకై సంపాదించాలి అన్నటువంటి దృక్పథముతో విశ్వవాణి పరిచర్య కొనసాగిస్తూ ఉంది. కనుక ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచన చేశారా?
నీవు నేను నూనె కుండగా ఉన్నాం, సంతోషమే. ప్రభువుని నమ్ముకున్నాం, మరి బాప్తిసం పొందాం, పరిశుద్ధంగా జీవిస్తున్నాం. కానీ ఆ సంతోషం మన వరకే కాదు, ఆ సంతోషం ఇరుగు పొరుగు వారికి కూడా మనం చూపించాలి. ప్రభువు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. నిజముగా ప్రభువు మాటను యొక్క మనము గైకొన్నట్లయితే ఇరుగు పొరుగు వారి రక్షణ గురించి తప్పకుండా మనం ఆలోచన చేస్తాం. కాబట్టి ఇంకా ఎంతమంది నశించిపోతున్నారు, ఇంకా ఎంతమంది నరకానికి పాత్రులవుతున్నారు, వారిని గురించి ఎవరు ఆలోచన చేస్తారు? వారిని గురించి ఎవరు భారం కలిగి ఉంటారు? ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఈ విషయాల్ని చాలా జాగ్రత్తగా ఆలకించాలి అని చెప్పి ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు నీకు ఒకే ఒక్క జీవితం ఇచ్చాడు. ఆ ఒకే ఒక్క మానవ జీవితాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. ప్రభువును నమ్ముకుని ఎంతకాలమైంది? మనము ఇరవై సంవత్సరాల, ముప్పై సంవత్సరాల, నలభై సంవత్సరాల ఎంతకాలము మనం మరి సీనియారిటీ చెప్తాం. కానీ నువ్వు నమ్ముకుని ఇన్ని సంవత్సరాలైంది, ఒక్క వ్యక్తికైనా, ఒక్క ఖాళీ కుండనైనా నీవు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చావా? ఎప్పుడైనా ఆలోచన చేశావా? కాబట్టి విశ్వవాణి పరిచర్య కొరకై నీ చేయూత నీవు విశ్వవాణి పరిచర్య కొరకై నీవు ప్రార్థించు. ఎందుకంటే విశ్వవాణి పరిచర్యలో మరి అనేక మంది దైవ సేవకులు మారుమూల ప్రాంతాలలో, అటవీ జాతుల మధ్య, అనాగరిక ప్రజల మధ్య సువార్తను ప్రకటిస్తూ ఖాళీ కుండల్ని ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చి నూనె కుండగా నింపగలిగే ప్రక్రియలో విశ్వవాణి పరిచారకులు ఉంటూ ఉన్నారు. కాబట్టి వారి ప్రయాణాల్లో, వారి యొక్క మరి సువార్త ప్రకటన చేసేటప్పుడు, వారు గ్రామాలకు వెళ్ళినప్పుడు, వచ్చినప్పుడు, ప్రజలకు సువార్త చెప్పునప్పుడు ఏ ఆటంకాలు లేకుండా, ఏ అభ్యంతరాలు లేకుండా వారి కొరకై నీవు భారము కలిగి ప్రార్థిస్తావా? నీ యొక్క కష్టార్జితములో నుంచి కొంత సొమ్మును త్యాగం చేసి ఆ సేవకుని పోషణ కొరకై పంపిస్తావా? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీవు ఎలాగూ మరి ఇరుగు పొరుగు వారి దగ్గర ఉన్నటువంటి ఖాళీ కుండల్ని ప్రభు దగ్గరికి తీసుకుని రాలేకపోతున్నావు. కానీ తీసుకువచ్చే సేవకులకైనా నీవు సహాయం చేస్తావా? తీసుకువచ్చే సేవకుల కొరకైనా నీవు కన్నీరు కార్చి రోజు కనీసం ఒక పది నిమిషాలైనా ఆ సేవకుల కొరకు ప్రార్థన చేస్తావా? దేవుడు నీ నుంచి ఆశించేది అదే. ఇంకేదో మన నుంచి దేవుడు ఆశించటం లేదు. నీవు ప్రార్థన చేయి, లేదా నీవు సహాయము చేయగలిగితే పరిచర్య కొరకై సహాయము చేయి. ఈ రెండూ చేస్తే మరి ఎన్నో ఖాళీ కుండల్ని మరి నూనె కుండలతో నింపడానికి మరి విశ్వవాణి సేవకులు సిద్ధంగా ఉన్నారు. ప్రియమైనటువంటి వార్లారా, నూనె కుండల్ని తీసుకురావడానికి తన పిల్లలు కూడా తల్లి చెప్పిన మాటకు విధేయత చూపించారు. చూశారా? తల్లిదండ్రులు దేవుని యొక్క మాటకు విధేయులైతే తల్లిదండ్రుల మాటకు కూడా వారి పిల్లలు విధేయులవుతారు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాటకు విధేయత చూపించమో మన పిల్లలు కూడా మన మాటకు విధేయత చూపించరు.
కాబట్టి ఆ తల్లి చెప్పిన మాట విని ఊరిలోనికి వెళ్ళి ఖాళీ పాత్రలన్నీ తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ఇంకేమీ లేవా ఊరిలో అంటే ఇంకేమీ లేవు అని చెప్పారు. అయితే ఆ దైవజనుడు చెప్పాడు, అమ్మ ఇంటిలోనికి వెళ్ళి తలుపు మూసి మరక్కడ ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు కూడా చెప్పారు, నీ గదిలోనికి వెళ్ళి నీవు తలుపు వేసుకొని రహస్యమందున్న నీ దేవునికి ప్రార్థన చేస్తే తప్పక ప్రతిఫలమిస్తాడని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అందుకే వారు గదిలోనికి వెళ్ళి తలుపు మూసి ప్రార్థన చేశారు. చేసిన తరువాత ఒక్క నూనె కుండలో ఉన్నటువంటి ఆ నూనె వాళ్ళు తెచ్చినటువంటి కొన్ని వందల ఖాళీ కుండలు నింపబడ్డాయి. ఎప్పుడైతే కుండలు అయిపోయాయో ధార కూడా ఆగిపోయింది. ప్రియమైనటువంటి వార్లరా, ఎంత గొప్ప అద్భుతమైన కార్యం, ఎంత గొప్ప ఆశ్చర్యమైన కార్యం. ఇలాంటి కార్యాలు మన జీవితాల్లో ఎన్నో చూసినప్పటికీ కూడా ఇంకా ప్రభువునందు అక్కడో ఇక్కడో కొంచెం అపనమ్మిక కలుగుతూనే ఉంటుంది. కానీ ప్రభు ఏం చెప్పాడు? నమ్మితే నా మహిమను చూస్తావని నీతో చెప్పలేదా అని చెప్పినటువంటి ప్రభు. కాబట్టి ఆయన నమ్మకముంచమని చెప్తే నువ్వింకా తోమాలాగా అక్కడక్కడ కొంత అపనమ్మకాన్ని కలిగి నీ జీవితంలో సమస్యలు తీర్చుకోలేకపోతున్నావు. ఆ అపనమ్మిక కలిగి నీ జీవితంలో అప్పులు తీర్చుకోలేకపోతున్నావు. ఆ అపనమ్మిక కలిగే నీవు ప్రభువుని గురించి ఇతరులకు చెప్పలేకపోతున్నావు. కనుక ఈ విషయంలో చాలా జాగ్రత్త కలిగి నీవు దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే తప్పకుండా నీ యొక్క మరి విషయంలో సహాయం చేస్తారు. ఈ నూనెను అమ్మి మరి అప్పులు తీర్చి నీవు నీ పిల్లలు మిగిలిన దానితో బ్రతకమని దైవజనుడు సలహా ఇచ్చాడు. చూశారా? కాబట్టి వారి అప్పులు తీర్చబడ్డాయి. వారి కుటుంబం అంతా కూడా జీవించటానికి ఎంతగానో సహాయపడింది. కనుక ప్రియమైనటువంటి వార్లరా, నీవు నీ కుటుంబం దీవించబడాలంటే, నీవు నీ కుటుంబం అప్పుల బారి నుంచి విడిపించబడాలి అంటే దేవుని యొక్క సేవకుని మాట వినాలి. సేవకుని యొక్క మాట మనం విన్నప్పుడు మన మాట కూడా మన పిల్లలు వింటారు, వారు కూడా మనకు విధేయులవుతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మా హృదయపూర్వక వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయంలో ఇంతవరకు మీరు అందించిన శ్రేష్టమైన వర్తమానమును బట్టి మీకు వందనాలు. ఆ మాటల్లో ప్రభువా, మా జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యములు చేసే దేవుడు కనుక నీ సేవలో ఉండి చనిపోయినటువంటి ఆ కుటుంబ పక్షంగా ఉండి మీరు అద్భుతమైన కార్యమును చేసి అప్పులు తీర్చి కుటుంబాన్ని ఆదుకున్న దేవానికి స్తోత్రాలు. మా జీవితాలలో మా కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా తీర్చగలిగిన సమర్థుడవని నమ్మి మీకు స్తోత్రములు చెల్లిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయము మనకు సర్వ పరిశుద్ధులకు సర్వదా సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.